ఇస్కాన్ సాగర్ నగర్ ఆధ్వర్యంలో మేము శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవం నిర్వహిస్తున్నాము. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా అత్యంత ఘనంగా మరియు వైభవంగా సాగర్ నగర్లో ఈ ప్రోగ్రామ్స్ అనేది జరుగుతున్నాయి. అయితే సెప్టెంబర్ నాలుగు, ఐదు, ఆరు తారీఖున సాయంత్రం నాలుగు గంటల నుంచి చాలా ప్రత్యేకమైన సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఉట్లోత్సవ్ అనేది సెప్టెంబర్ ఫిఫ్త్కి జరుగుతుంది. ముప్పై అడుగున కృష్ణుడి తాలూకా వెన్నకుండ వేలాడుతూ ఉంటుంది. భక్తులు మరియు స్కూల్ చిల్డ్రన్లు, కాలేజ్ చిల్డ్రన్లు దాన్ని బ్రేక్ చేయడానికి ఈ బ్రేక్ చేయడానికి అదే దానికి బ్రేక్ చేయాలి, అదే అది పోటీ అన్నమాట. ఆ ఉట్ల కొండని ఉట్టి పోటీ అనేది ప్రోగ్రామ్ మేము ఏర్పాటు చేస్తున్నాము. తర్వాత హోమాలు, గోపాల సహస్ర దీర్ఘాయుర్ సహస్రనామ హోమం అనేది జన్మాష్టమి రోజు పొద్దున ఏర్పాటు చేయడం జరిగింది. జన్మాష్టమి మధ్యరాత్రి నూట ఎనిమిది కలశాలతో స్వామివారికి అభిషేకం జరగడం అభిషేకం అభిషేకం చేయడం జరుగుతుంది. తర్వాత జూలన్ సేవ అనేది రోజంతా ఉంటుంది. దర్శనం అనేది రోజంతా భక్తుల కోసము ఉంటుంది. అయితే ప్రతి ఒక్కరు ఈ కృష్ణాష్టమి ఉత్సవంకి రావాలి, స్వామివారు ఒక ఆశీస్సులు పొందాలని మేము కోరుకుంటున్నాము. అయితే ఈ సంవత్సరం ఒక ప్రత్యేక ఆకర్షణ ఏంటంటే అత్యంత ప్రఖ్యాతి చెందిన సురభి వాళ్ళు ఒక ట్రూప్ హైదరాబాద్ నుంచి వస్తుంది. మొట్టమొదటిసారి వాళ్ళు ఇస్కాన్ విశాఖపట్నంలో వాళ్ళు ఒక రమణీయ డ్రామాలు, నాటకాలు ప్రదర్శిస్తారు. అయితే సెప్టెంబర్ నాలుగు తారీఖుని ప్రహ్లాద్ మహారాజ్ డ్రామా ఉంటుంది, భక్త ప్రహ్లాద్ అనేది. సెప్టెంబర్ ఐదవ తారీఖుని కృష్ణలీలలు, సెప్టెంబర్ ఆరవ తారీఖుని మాయా బజార్. తప్పకుండా ఈ నాటకం చూడడానికి ప్రతి ఒక్కరూ రావాలి. చాలా రమణీయంగా ఉంటుంది, మ్యాజికల్గా ఉంటుంది. ప్రతి ఒక్కరూ దీంట్లో పాల్గొవాలి. అయితే ఆధ్యాత్మిక మరియు భౌతిక సమ్మేళనం కొరకు యాభై స్టాల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే యాభై స్టాల్స్లో ఆధ్యాత్మిక వస్తువులతో పాటు భౌతిక వస్తువులు కూడా ప్రదర్శించడం అనేది జరుగుతుంది. ఎగ్జిబిషన్ లాగా ఏర్పాటు చేశాము. సో దీనిలో కూడా ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేయొచ్చు. పిల్లల కోసం ప్రత్యేకంగా కృష్ణా కిడ్స్ జోన్ అని ఒక స్టాల్ ఉంటుంది. దాంట్లో చిన్నపిల్లలకి ఆకర్షించిన పోటీలు అనేది, గేమ్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సో బృందావన్ అట్మాస్ఫియర్ అనేది ఇస్కాన్ సాగర్ నగర్ ఈ మూడు రోజుల పాటు క్రియేట్ చేస్తుంది. ప్రతి ఒక్కరు రావాలి, ఈ ప్రోగ్రాంలో పాల్గొవాలి, స్వామి వారు ఒక ఆశీస్సులు పొందాలని మేము కోరుకుంటున్నాము. హరే కృష్ణ.